వీళ్ళు చాలామంది సాక్ష్యాన్ని సగంలో కట్ చేస్తున్నారు, ఎందుకంటే భయపడుతున్నారు.
హల్లెలూయా.
అర్థమైందా? ఆగమ్మ ఒకసారి చెబుతలే సాక్ష్యం. ఆటో తీసుకెళ్లారు, బైక్ కూడా తీసుకెళ్లారు, మర్చిపోయిందా? పెళ్లి టైంకి ఆటో లేదు, బైక్ లేదు ఇంటి దగ్గర. ఏం చేయాలో కూడా అర్థం కాలే కదా, అర్థం కాక ఏడుస్తూ ఉన్నారు. దేవుని మహాకృపలో ప్రార్థన చేసినప్పుడు పెళ్లి టయానికి ఆటో వచ్చింది, బైక్ కూడా వచ్చింది. చప్పట్లు కొట్టండి గట్టిగా, గట్టి గడ్డల హల్లెలూయా. పెళ్ళికి వాళ్ళ దగ్గర రూపాయి డబ్బులు లేవు. ఎట్లా జరిగిందో వాళ్ళు అంటున్నారు, మాకు తెలియదు అంటున్నారు, మరి నాకు కూడా తెలియదు. ఆయన కార్యాలు కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయానికి గోచరం. అలాంటి అద్భుతాలు ఈ పరిచర్యలో దేవుడు జరిగిస్తున్నాడు. ఆయన నామానికి మహిమ కలిగినట్లుగా బిగ్గరగా చప్పట్లు కొడుతూ పరిశుద్ధాత్మ దేవుని మహిమపడదాం. హల్లెలూయా. మంచిది, మరొక సాక్ష్యాన్ని విందాం.